Dear friends, welcome to TrendingAstro. నేను ఈరోజు ఒక ఇంపార్టెంట్ కంజక్షన్, శని రాహు కంజక్షన్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఎస్పెషల్లీ ఇది ఎవరికి అంటే ప్రధానంగా ఈ మీనరాశిలో పూర్వభాద్ర నక్షత్రంలో మరియు ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఈ యొక్క కలయిక యొక్క ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల, అలాగే ఏ రాసుల వాళ్ళకి కేంద్ర కోణాల్లో ఈ యొక్క శని రాహులు కలుస్తున్నారో వాళ్ళు పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు, మీనరాశి వాళ్ళు, ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు, తర్వాత మిగిలిన రాసులు ఎవరికైతే ఈ శని రాహులు కేంద్ర కోణాల్లో ఉంటారో వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన సమయము. ఎందుకంటే ఇక్కడ అపనిందలు, ఫాల్స్ ఎలిగేషన్స్ వృత్తి వ్యాపారాల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. నేను చాలామంది నాకు కాల్ చేసి చెప్తున్నారు that they are facing false allegations in their work environment. కొంతమంది జాబ్ ఆల్రెడీ పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు ఎలిగేషన్స్ వల్ల, నిరూపించుకోగలిగిన వాళ్ళు నిలబడ్డారు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ శని రాహులు ఈ మీనరాశిలో ఈ పూర్వభాద్ర నక్షత్రంలో బృహస్పతి నక్షత్రంలో ఉండటం వల్ల కుంభరాశి వారికి, మీనరాశి వారికి, పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి, ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళకి కొన్ని చిక్కులు ఉన్నాయి ఈ సమయంలో గోచారంలో. ఏం చిక్కులు అంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ వాళ్ళు ఫేస్ చేసే అవకాశం ఉంది. ఎవరన్నా మిమ్మల్ని ఎవరన్నా బెదిరించినా ఏం చేసినా మీరు ధైర్యంగా ఉండి సమాధానం చెప్పండి. ఎందుకంటే రుజువు లేకుండా ఫాల్స్ ఎలిగేషన్స్ వచ్చే సమయం ఇది. అట్లాగే మీరు చేసే వృత్తి వ్యాపారం ఏ పనైనా సరే జాగరూకతతో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ శని రాహుల యొక్క ప్రభావము ఇంకొక 40 రోజులు ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ అదృష్టం ఏంటంటే శని ఇక్కడ వక్రించడు కాబట్టి వీళ్ళిద్దరూ కూడా ఆపోజిట్ డైరెక్షన్లో ప్రయాణంలో ఉండటం వల్ల ఈ యోగా తొందరగా బ్రేక్ అయిపోతుంది. అంటే ఎండ్ ఆఫ్ the మే వరకు కూడా కొన్ని రాసుల వాళ్ళు, నేను చెప్పిన నక్షత్రం వాళ్ళు, రాహు మహాదశ శని అంతర్దశ నడిచేవాళ్ళు, శని మహాదశ రాహు అంతర్దశ నడిచేవాళ్ళు, రాహు నక్షత్రాల వాళ్ళు, శని నక్షత్రాల వాళ్ళు, వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మోసము, వంచన, అవమానము ఇవన్నీ కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనబడుతున్నాయి గోచారంలో. సో జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇది నా అనాలిసిస్. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you very much.